ఏమే భాగ్యం, ఊరికే అలా పడుకుని ఉండకే, ఏదైనా పనిచెయ్యి.
నా వల్ల కాదమ్మా, నీరసంగా ఉంది.
అలాగే ఉంటుంది. నేను కూడా ప్రసవం కావడానికి 5 నిమిషాల ముందు వరకు పనిచేస్తూనే ఉండేదాన్ని. అప్పుడే ఒంట్లో తేలిగ్గా ఉండి ప్రసవం సులభంగా అవుతుంది. లేదంటే కష్టం అవుతుందమ్మా.
నేనేమీ చేయలేకపోతున్నానమ్మా, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకే చెప్పాను ఇప్పుడే పిల్లలొద్దు అని. నా మాట ఎవరన్నా విన్నారా?
పిచ్చిదానా, ఇప్పుడు కన్నా ఇంకో 2-3 ఏళ్ల తర్వాత కన్నా ఈ బాధ నువ్వు తట్టుకునే తీరాలమ్మా.
కుమారయ్య, కూలి కొంచెం పెంచకూడదా?
పోయిన నెలలోనే కదా పెంచాను. రే, డబ్బు కావాల్సినంత సంపాదిస్తే అది మనల్ని కాపాడుతుంది. అంతకు మించి సంపాదిస్తే దాన్ని మనం కాపాడాలి. ఉన్న దాంట్లో తృప్తి పడ్డం అనేది మంచి గుణాల్లోనే మంచి గుణం. అర్థమైందా? ఇదిగా పో.
బావా,
ఏంటి అలా పరిగెత్తుకొస్తున్నావు?
బావా, మహారాజు గారికి మహాలక్ష్మి పుట్టింది.
ఏంటి ఏంటి? అమ్మాయి పుట్టిందా? ఎప్పుడెప్పుడు?
ఇప్పుడే. రా బావా, ఇంటికెళ్దాం.
అయ్యో, ఇంత మంచి శుభవార్త తీసుకొచ్చావు, నీకు ఇవ్వడానికి. ఇదిగో ఈ టవల్ తీసుకో.
పో బావా, రా పాపం చూద్దాం. రా బావా.
రాకుమార్, అమ్మాయి పుట్టింది.
మనవడు పుట్టుంటే ఇంకా సంతోషించేవాళ్ళం. ఆడపిల్ల మా ఇంట్లో ఆనవాయితీ అయిపోయింది.
ముందుగా అమ్మాయి పుట్టడం మంచిది, మహాలక్ష్మి పుట్టినట్టు.
బావా, ఇది పుట్టేలోగా అక్క ఎంత గొడవ చేసిందో తెలుసా? అమ్మకి 2 తన్నులు, మంత్రసానికి 2 తన్నులు. అబ్బా, నాకు భయం వేసి లోపలికి వెళ్ళి దాక్కున్నాను.
ఏంటి పాప నవ్వడం లేదు?
బావుంది. పాప మొహం చూసి నవ్వడానికి 3 నెలలు అవుతుంది.
3 నెలల? అందరి పిల్లలు అంతేనా? <laughs> కిచి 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 కిచి. భాగ్యం, పాపకేంటి పోత పాలు పడుతున్నావు? తల్లి పాలు ఇవ్వడమే మంచిది.
దీనికి మంచిదే. నాకు ఈ దరిద్రం పుట్టిన దగ్గర నుంచి నా అందమే పోయింది. ముసలిదానిలా ఉన్నాను.
ఏంటే 10 మంది పిల్లల్ని కని నడుము జారిపోయినట్టు బాధపడతావు?
నా కష్టం నాకేగా తెలిసేది.
సరే, ఆ రోజు చెప్పిందే ఈ రోజు చెప్తున్నాను. అన్నిటికీ మనసే కారణం, ఊరికే ఏడవకు.
అయ్యా.
పాప అనుకుని నిన్నన్నాను.